పిల్లల మీద వాళ్ళకున్న స్టేట్ ఆఫ్ మైండ్ కానీ, వాళ్ళకున్న కెపాసిటీని, వాళ్ళు అనుకున్న విషయాన్ని యాజ్ it ఈస్గా ఎగ్జిక్యూట్ చేసే వాతావరణం లేరని గుర్తించకుండా తల్లిదండ్రులు కానీ లేదు అధ్యాపకులు కానీ వాళ్ళ మీద ఒత్తిడి పెట్టినప్పుడు, ఈ గోలే నువ్వు సాధించాలని అనుకున్నప్పుడు పిల్లలు వాటిని ఎట్లా ఎదుర్కోవాలో తెలియని పరిస్థితిలో ఉన్నప్పుడు విపరీతమైన ఒత్తిడి ఎదుర్కొంటారు. ఎదుర్కొన్నప్పుడు మాత్రం తప్పకుండా దాన్ని ఎదుర్కోవడానికి వేరే పద్ధతులు తెలవక ఒక్కోసారి వైలెంట్గా ప్రవర్తిస్తారు, లేదు చాలా అబ్యూజివ్ లాంగ్వేజ్ ఉపయోగిస్తారు, లేదు ఈ పరిస్థితి నుంచి తప్పించుకోవడానికి ఏది ఆ పర్టికులర్ టైంకి ఉపయోగపడుతుందో ఆ పద్ధతుల్ని పాటించేసి బయటికి వెళ్ళేందుకు ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే తప్ప మనము పిల్లలకు గోల్స్ సెట్ చేసినంత మాత్రాన పిల్లలు ఎవరు వైలెంట్గా మారరు.
ఓకే.
వాళ్ళ స్థితిని గుర్తించకుండా, వాళ్ళ స్థాయిని అర్థం చేసుకోకుండా గోల్స్ పెడితే మాత్రం తప్పకుండా పిల్లలు వైలెంట్ అవుతారు, లేకుంటే డిస్టర్బ్ అవుతారు, లేకుంటే డీవియేట్ అవుతారు, లేకుంటే స్కూల్కి రావడమే మానేస్తారు.
హ్మ్.
ఎక్కువ మంది పిల్లలు స్కూల్ అబ్సెంటీస్ ఊర్లలో ఎందుకు ఉంటారు అని అంటే వాళ్ళకు కొంతమందికి సరిగ్గా చదవడం రాదు, సరిగ్గా రాయడం రాదు, సరిగా ఏకాగ్రత పెట్టడం రాదు. మన స్కూల్లోని ఏ స్కూళ్ళలో కూడా పిల్లలకి ఏకాగ్రతతో వినాలి అని చెప్తారు, ఏకాగ్రతతో చదవాలని చెప్తారు. కానీ ఏకాగ్రతను ఎట్లా సాధించాలో చెప్పరు, ఏకాగ్రత అంటే ఏందో చెప్పరు, ఏకాగ్రతను ఎన్ని రకాలుగా మనం సాధించవచ్చు, ఏకాగ్రత కనుక మధ్యలో మిస్ అయితే ఏ ఏ కారణం వల్ల ఏకాగ్రత ఉండకపోవడానికి అవకాశం ఉందో, ఇవేవి బేసిక్స్ మనం చెప్పకుండా మనం అల్టిమేట్ గోల్ సాధించాలని పిల్లల మీద ఒత్తిడి చేస్తే పిల్లలు టోటల్గా కన్ఫ్యూజ్ అయిపోతారు.
హ్మ్.
కన్ఫ్యూజన్ లోపల వాళ్ళు ఏం చేస్తారో తెలియదు. కానీ ఆ గోల్ను సాధించాలనే లక్ష్యంలో ఉన్నప్పుడు వాళ్ళు కొన్ని తప్పిదమైన మార్గాలు పాటించడానికి అవకాశం ఉంటుంది.